Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు వీడియో ఆత్మానందం కోసం ఆగని యుద్ధం. దేశాల మధ్య యుద్ధాలు ఎన్నో సంవత్సరాల తర్వాత ఒకసారి వస్తూ ఉంటాయి. మనుషుల మధ్య యుద్ధాలు ఎప్పుడో వాళ్ళకి నచ్చని విషయాల్లో జరుగుతూ ఉంటాయి. అనేక జంతువులతో యుద్ధాలు మనం ఒంటరిగా ఉన్నప్పుడు, అరణ్యాలలోకి వెళ్ళినప్పుడు జరుగుతూ ఉంటాయి. దొంగలతో యుద్ధాలు మన ఇళ్లను దోచుకోవడానికి వచ్చినప్పుడు మాత్రమే జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతి మనిషి జీవితంలో పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు తనలో తాను చేసే యుద్ధం చాలా గొప్ప యుద్ధం, ఎప్పటికీ ఆగని యుద్ధం. మనిషి ఊహ తెలిసాక తన మనస్సు ఏడో సంవత్సరంలో ఏర్పడుతుంది. ఏడో సంవత్సరం నుంచి పదిహేనో సంవత్సరం వరకు మనసు తయారవుతుంది. పదిహేనో సంవత్సరం నుంచి ఇరవై ఒకటో సంవత్సరం దాకా బుద్ధి తయారవుతుంది. ఆ తర్వాత ఇరవై ఒకటో సంవత్సరం నుంచి మనిషి లోపల మనసుకి, బుద్ధికి, మనిషికి కలిపి యుద్ధం ఆగకుండా ఎప్పుడూ నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఆగని యుద్ధం. కలలలో కూడా యుద్ధం ఆగదు. మనం ఎంత బాగా బతికినా, ఎంత సుఖంగా జీవిస్తూ ఉన్నా మనకు తెలియకుండా కలల్లో కూడా కష్టాలు పడడం, కష్టాలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. కల ఉన్నంతసేపు అది నిజంగానే జరిగినట్లుగా నిజమైన బాధని అనుభవించాల్సి వస్తూ ఉంది. కలలో నుంచి మేలుకున్నప్పుడు మాత్రమే ఆ యుద్ధం ఆగిపోతుంది. కానీ నిత్య జీవితంలో ఇరవై నాలుగు గంటలు ప్రతి క్షణము మనిషికి, మనసుకి, బుద్ధికి జరిగే ఈ యుద్ధం ఎప్పటికీ ఆగదు. పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు ప్రతి క్షణం, ప్రతి విషయంలో, ప్రతి ఆలోచనలోనూ ఈ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి యుద్ధాలు దేశాల మధ్య వచ్చినప్పుడు మాత్రమే మనం గగ్గోలు పెడుతూ ఉంటాము. కానీ ప్రతి క్షణము మన మనసు, హృదయంలో జరిగే కురుక్షేత్ర యుద్ధం, మహాభారతంలో ఎంత పెద్ద యుద్ధం జరిగిందో అలాంటి యుద్ధం మన మనసులో, హృదయస్థానంలో నిత్యము జరుగుతూనే ఉంటుంది. అందుకే మనిషికి, మనసుకి, బుద్ధికి ఎప్పుడూ తృప్తి అనేది ఉండదు. ఒకవేళ తృప్తి అనేది ఉన్నా ఒక రెండు మూడు నిమిషాలు తృప్తి ఉంటే నిత్యము ఆ తృప్తి లోపల కూడా నిర్ణయం తీసుకునే అధికారం కోసం మనసు, బుద్ధి ఎప్పుడూ యుద్ధం చేస్తూనే ఉంటాయి. ఈ యుద్ధం ఆగాలంటే ధ్యానం ప్లస్ జ్ఞానము రెండు అవసరం. ఈ రెండు సాధించిన మనిషి ఎప్పుడూ యుద్ధం లేని దేశంలా ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి వీలుంటుంది. ఆ యుద్ధాన్ని ఆపడమే ఆత్మజ్ఞానం సంపాదించి ఆత్మ సంతృప్తితో ఉండడం. ఈ యుద్ధాన్ని ఆపడానికి ప్రతి మనిషికి ఆత్మజ్ఞానం అవసరం. ఆత్మజ్ఞానం తెలిసిన తక్షణం ఈ యుద్ధం ఆగిపోతుంది. మనసు, బుద్ధి ప్రశాంతత అవుతాయి. అప్పుడే మనిషికి తృప్తి కలుగుతూ ఉంది. ఈ తృప్తి కోసం మనం ప్రతి నిత్యం ఈ యుద్ధం చేసే బదులు ఈ యుద్ధాన్ని ఆపి ఆత్మజ్ఞానంతో మనం ఆనందంగా జీవించడానికి ఎంతో కృషి చెయ్యాలి. ఈ కృషి చేయలేకనే మనిషి యుద్ధంతోనే సతమతం అవుతూ యుద్ధంలోనే ఆనందాన్ని అనుభవిస్తూ జీవించడం మొదలు పెడుతున్నాడు. ఇటువంటి ఈ యుద్ధాన్ని ఆపాలి అంటే తప్పకుండా మనిషికి ఆత్మజ్ఞానం ఎంతో అవసరము. దానికోసం ఏ హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయడము, నిత్యం ధ్యానం చేయాల్సిన అవసరం లేదు. ఆలోచనలతోనే ఆలోచనలని బంధించి ఆలోచన ఆలోచనల నుంచి వచ్చే ఆ అలజడులను తగ్గించుకోవడము అంటే మనసులో మనం ఫీడ్ చేసే ప్రోగ్రాములన్నీ ఆలోచనలుగా తయారవుతాయి. అందుకే మొట్టమొదట మన మనసులోని ఆలోచనలని మనం ఫీడ్ చేసుకునే విధానాన్ని మార్చుకుంటే ప్రతి మనిషికి ఆలోచనలు ఎక్కువై యుద్ధం మొదలవుతుంది మనసులో. అలాగే ఆలోచనలను మనం ఫీడ్ చేసుకునేటప్పుడే ఈ ఆలోచన మన భవిష్యత్తుకి ఎంత ఉపయోగపడుతుంది, అలాగే ఈ ఆలోచన మన మనసులో భవిష్యత్తులో ఎంత అలజడి రేపుతుంది అనే విషయం మీద ధ్యాస ఉంచి మనం ప్రతి విషయాన్ని ఫీడ్ చేసుకునేటప్పుడు మన మైండ్లో ప్రోగ్రామింగ్గా మనం తయారు చేసుకుంటే ఆ ఆలోచనల వల్ల మనకి ప్రశాంతత ఉంటుంది. అదే బుద్ధుడు చెప్పిన అద్భుతమైనటువంటి ఆలోచన యోగము. ఆ ఆలోచన యోగం మనం తయారు చేసుకోవచ్చు. దీని మీద ఇరవై ఒక్క రోజులు కాన్సన్ట్రేషన్ చేస్తే మనం ప్రతి విషయాన్ని పంచేంద్రియాల ద్వారా చూసి మనం నమ్మకం ఏర్పరచుకొని ఆ నమ్మకాన్ని మన మనసులో ఫీడ్ చేసుకోవడం, రికార్డ్ చేసుకోవడం మొదలు పెడతాము. అలా మొదలుపెట్టిన ఆలోచనలే జ్ఞాపకాలు ఆలోచనలుగా తిరిగి రిపీట్ అయ్యి మన జీవితంలోకి ఎంటర్ అవుతూ ఉంటాయి. వాటి మీద మళ్ళీ నిర్ణయం తీసుకోవడానికి మనసు, బుద్ధి రెండూ కలిసి నిర్ణయం తీసుకోవడం కోసం యుద్ధం చేస్తూనే ఉంటాయి. ఇదంతా లేకుండా మనకి పంచేంద్రియాల ద్వారా చూసి ఇది కావాలి, ఇది వద్దు అని నిర్ణయించుకునే శక్తిని సంపాదించుకొని మన మనసులో ఏ ఆలోచనని ఫీడ్ చేసుకోవాలో, ఏ ఆలోచనని రద్దు చేసుకోవాలో తెలుసుకునే విధానాన్ని మనం పాటిస్తే మనలో ఏర్పడే ప్రతి ఆలోచన మంచి ఆలోచనగాను, భవిష్యత్ ప్లాన్కు ఉపయోగపడేదిగాను ఉంటుంది. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు మనం వెంటనే బుద్ధి స్పందించి నిర్ణయం తీసుకుంటుంది. అలాగే ప్రశాంతంగా జీవితాన్ని గడపడానికి ఈ ఆలోచనలని మనం ఫీడ్ చేసుకునే విధానం మీదే ఆధారపడి ఉంటుంది.
పది మంది ఏం చేస్తున్నారు, వాళ్ళ కోసం మనం ఎలా ఫీల్ అవ్వాలి అని అనే విషయాన్ని మనం రికార్డ్ చేసుకోవడం ఆపితే చాలు.